హాయ్ అందరికీ, welcome to Sohana vlogs. ఈరోజు మా ఇంట్లో మధ్యాహ్నం లంచ్లోకి గుత్తి వంకాయ కర్రీ అయితే చేశాను. ఈ రెసిపీ కనుక చూసారంటే మీకు కూడా చేసుకొని తినాలి అని అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇదైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ టైం అయితే దీనికి పట్టదు. 10 to 15 minutes time అయితే చాలు, సరిపోతుంది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకే కాకుండా చపాతీలోకి కానీ రోటీలోకి కానీ చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మిక్సీలో వేయించుకున్న శనక్కాయలను వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే రోట్లో వెల్లుల్లి, అల్లం, ఒక ఆనియన్ కూడా కట్ చేసి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా రోట్లో దంచుకుంటే గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది మిక్సీలో కన్నా. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని, ఒక టమాటా కట్ చేసి వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇందులోకే ముందుగా మనం మిక్సీ పట్టుకున్న శనక్కాయల పొడిని, కొంచెం పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసుకొని దంచుకోవాలి. కొంచెం దంచుకున్న తర్వాత కొత్తిమీరను కట్ చేసుకొని కడుక్కొని ఇందులో వేసుకొని మెత్తగా నూరుకోవాలి. ఇలా మెత్తగా నూరుకున్న మసాలాని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనెను కూడా వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలి ఈ మసాలాని. ఈ మసాలా అంతా ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకొని వంకాయలను అయితే మనం గుత్తొంకాయకి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. వంకాయలు కట్ చేసేటప్పుడు పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో అని మధ్యలో ఓపెన్ చేసి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న వంకాయల్లోకి మనం రెడీ చేసుకున్న మసాలాని పెట్టేసుకోవాలి. ఇలా అన్నిట్లోకి మసాలాని నీట్గా పెట్టేసేసుకొని స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ముందే మనం ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. 2 to 3 tablespoons oil అయితే సరిపోతుంది. ఇప్పుడు పోపుకి కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ఆవాలు, కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై అయ్యాక ఈ వంకాయలన్నింటినీ ఇందులో వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వంకాయల్లోకి మిగిలిన మసాలా మొత్తం వేసేసుకొని ఇంకో 2 మినిట్స్ తిప్పి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనం సరిపడా వాటర్ పోసుకోవాలి.
వాటర్ పోసేసి మూత పెట్టి మెత్తగా ఉడికేంత వరకు ఉడికించి లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని దించుకోవాలి. ఈ వంకాయ కర్రీని మీరు కూడా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. బాయ్.